చేరి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు చక్కని మాటలు మనం విన్నాం. మరికొంత సమయం కొద్ది మాటలు మనం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని మనం చదువుకుందాం.
అటు పిమ్మట ఆయన మనము యూదయకు తిరిగి వెళ్ళుదాము
అటు పిమ్మట ఆయన మనము యూదయకు తిరుగు వెళ్ళుదమని.
తన శిష్యులతో చెప్పగా,
దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు శిష్యులతో కలిసి యూదయ నుండి బయలుదేరి సువార్త ప్రకటిస్తూ అనేక గ్రామాలను దర్శిస్తూ ఆయన కొన్ని దినాలు ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాడు. సడన్గా ఆయనకు ఒక వార్త తెలిసింది. ఏమిటి ఆ వార్త అంటే, లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయాడనే వర్తమానము ఆయనకు వచ్చింది. వెంటనే యేసు ప్రభు వారు అంటూ ఉన్నారు, ఏమంటూ ఉన్నారంటే, మనము ఆ యూదయకు తిరుగు వెళ్ళుదామని తన శిష్యులతో చెప్పగా. శిష్యులు అంటున్నారు, అదేంటి ప్రభువా, మనం ఇంకా ముందుకు అనేక ప్రాంతాలకు వెళ్ళాలి, అనేక గ్రామాల్లో సువార్త ప్రకటించాలి, ఇంత సడన్గా నీవు నిర్ణయం తీసుకోవటం ఏంటి? ఇంత సడన్గా మనం వెనక్కి వెళ్ళటం ఏమిటి? జాగ్రత్తగా ఆలోచన చేయండి. లాజరు కొరకు యేసు ప్రభు వారు తన ప్రయాణాన్ని వెనక్కి తిప్పుకున్నాడు. దేవుని స్తోత్రం చెల్లించండి, హల్లెలూయా. ఎందుకంటే లాజరును ఆయన ఎంతగానో ప్రేమించాడు. ఆయన లాజరును ప్రేమించడమే కాదు, లాజరు వారి కుటుంబము కూడా యేసయ్యను ఎంతగానో ప్రేమించారు. లాజరుది బేతనియ గ్రామము. యెరూషలేమునకు ఆమడ దూరములో బేతనియ గ్రామం ఉంటుంది. యేసు ప్రభు వారు ఎప్పుడు యెరూషలేముకు వచ్చినా లాజరు గృహానికి వెళ్లకుండా మాత్రము ఉండడు. ఎందుకంటే ఆ గృహము యేసయ్యను ప్రేమించే గృహం, యేసయ్యను సన్మానించే గృహము, యేసయ్యకు ఆతిథ్యం ఇచ్చేటటువంటి గృహము.
కాబట్టి యేసయ్యను ఎంతో ప్రేమించిన ఆ గృహములో మరణం ఏలడానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లాజరును నేను బ్రతికించాలి. ఆల్రెడీ ఆయన లాజరును స్వస్థపరిచాడు, బాగు చేశాడు. అయితే లాజరును నేను బ్రతికించాలి. చూసారా, యేసయ్యను ప్రేమించే వారి పట్ల యేసయ్యకున్నటువంటి తపన, ఆ యొక్క ఆశ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. చాలా మంది చనిపోయారని ఆయన దృష్టికి వచ్చింది. ఎప్పుడూ కూడా ఆయన వెళ్ళాలనుకోలేదు. ఒక ఆయన్ని నన్ను వెంబడించమంటే, అయ్యా నా తండ్రి గారు చనిపోయారు, భూస్థాపన కార్యక్రమం పూర్తి చేసుకుని వస్తానంటే మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వు నన్ను వెంబడించన్నాడు. కానీ ఆయన తండ్రిని యేసయ్య బ్రతికిస్తానని కానీ బ్రతికించడం కానీ చేయలేదు. లాజరు పట్లే ఈ గొప్ప కార్యం చేశాడు. కారణం ఏంటంటే లాజరు యొక్క కుటుంబము ఇది యేసయ్యందు భయభక్తులు కలిగిన కుటుంబం, యేసయ్యను ప్రేమించే కుటుంబం, యేసయ్యకు ఆతిథ్యమిచ్చే కుటుంబం, యేసయ్యను చేర్చుకునే కుటుంబం. అంత మాత్రమే కాదు, యేసయ్యకు బాగా ఇష్టమైన కుటుంబము. మనము జక్కయ్య జక్కయ్య విషయంలో చూస్తాం. జక్కయ్య విషయంలో యేసు ప్రభు వారు అడుగుతారు జక్కయ్యని, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, లేక బస చేయవలసి ఉన్నది. జక్కయ్య ఏమి యేసు ప్రభు వారిని ఆహ్వానించలేదు. కానీ యేసు ప్రభు వారే జక్కయ్య ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అక్కడ ఉన్న కొంతమంది ఆ మాట విని అంటారు, ఇతడు పాపి అయిన మనుషుని ఇంట బస చేయ వెళ్ళెను. జక్కయ్య ఎలాంటి వాడో తెలియదా? అతడు సుంకమును వసూలు చేసేవాడు, నాలుగంతలు జనాల దగ్గర దండుకున్నాడు. పాపి అయిన మనుష్యుడు, ఈయన దైవ కుమారుని అంటున్నాడు. జక్కయ్య జీవితం గురించి తెలియదా? అవును, మనకు కూడా కొంతమంది అయోగ్యులుగానే కనిపిస్తూ ఉంటారు. మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు, మనము చూస్తూ ఉన్నప్పుడు కొంతమంది మనకి భక్తిహీనులుగానే కనిపిస్తారు. కొంతమంది క్రైస్తవులనే మనకు అనిపించదు. కానీ వారు దేవుని దృష్టికి ఏమై ఉన్నారో మనము తేల్చలేం. ప్రభునందు ప్రియులారా, మనకు జ్ఞానము చాలదు.
మనము కొన్ని కొన్నిసార్లు పొరపాటు పడుతూ ఉంటారు. మంచి వారిని చెడ్డవారు అనుకుంటూ ఉంటాం, చెడ్డవారిని మంచివారు అనుకుంటూ ఉంటాం. మనకి అపవాది మరి ఆ కొన్ని కొన్ని సందర్భాల్లో గుడ్డితనం కలుగు చేస్తూ ఉంటాయి. కానీ ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాడని కొర్నేలు ఇంటి దగ్గర పేతురు చెప్తూ ఉంటాడు. అందరూ దేవునికి కావాలి, అందరినీ దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అందరిపైన వర్షము కురిపిస్తూ అందరిపైన తన సూర్యుని ఉదయింపజేస్తూ ఉన్నాడని దేవుని వాక్యములో ఉంది. ఎవరిని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఇక్కడ యేసు ప్రభు వారు తన కాన్వాయ్ని వెనక తిప్పుతూ ఉన్నాడు. లాజరు కొరకు కేవలం యేసును ప్రేమించిన కుటుంబములో అద్భుతాలు చేయడానికి యేసు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. దేవునికి స్తోత్ర. కానీ అద్భుతాలు పొందుకోవడానికి మనము సిద్ధముగా ఉండాలి. చాలా మంది సమస్యలతో వచ్చారు ఆయనకి, కానీ యేసు ప్రభు వారు లాజరును మాత్రమే దృష్టించి అన్నాడు. పక్షపాతి కాదు. లాజరు ఆయనను ప్రేమిస్తూ ఉన్నాడు. చాలా మంది భోజనానికి రమ్మని యేసు ప్రభుని బలవంతం చేసి ఉండవచ్చు, కానీ పిలిచిన వారు యోగ్యులు కాక కొంతమంది గృహాలకి ఆయన వెళ్ళి ఉండకపోవచ్చు. ఏది ఏమైనా ప్రభునందు ప్రియులారా, లాజరు కొరకు ఆయన వెనక్కి వచ్చాడు. ఆయన లాజరును చనిపోయి నిద్రించి నాలుగు దినములైపోయినటువంటి, ఇంకా పురుగులు పట్టడానికి, కుళ్ళు కంపు కొట్టడానికి సిద్ధముగా ఉన్నటువంటి లాజరును ఆయన బ్రతికించాడు. లాజరును బ్రతికించాడు. లాజరు జీవితంలో గొప్ప అద్భుతాన్ని యేసయ్య చేశాడు. అయితే అది విని యూదులు యోహాను సువార్తలోనే పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడు
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి.
తెలుసుకుని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరు
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి ఈ వాక్యము? యేసు ప్రభువారు లాజరు ఇంటూ ఉన్నాడని తెలుసుకొని యూదులలో సామాన్య జనులు మొదలుకొని అనేకులు తరలి వచ్చారంట. ఎందుకంటే యేసయ్యను చూడటానికే కాదు, ఇక్కడ మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా. దేవునికి స్తోత్ర. లాజరు కూడా హీరో అయిపోయాడు ఇక్కడ. లాజరును హీరోని చేశాడు యేసయ్య. లాజరును చూడాలనే అపేక్ష చాలా మందికి కలిగిందంట. లాజర్ అంటే ఒకప్పుడు కుష్ఠరోగి, ఆయనను దేవుడు బాగు చేశాడు. అప్పుడు కూడా ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు. తినేసిన కుష్ఠము తినేసిన వేళ్ళు, లేకపోతే ఆ శరీరము ఆయన ఒకప్పుడు బాగు చేశాడు కదా. ఇప్పుడు మృతుల్లో నుండి లేపిన తర్వాత లాజరు ఎలా ఉన్నాడు, అతనిలో కళ ఎలా ఉంది, అతని యొక్క శరీరాకృతి ఎలా ఉంది, అతను ఏ విధంగా ఉన్నాడు, నాలుగు దినాలు అయిపోయిన వాడు. చూడాలి లాజరును, మనం ఏమైనా సరే చూడాలి అని జనులు తరలి వచ్చిన తరువాత ఇక్కడ ఏం జరిగింది? పదో వచనంలో అతనిని బట్టి అనగా లాజరును బట్టి యూదులలో, దేవునికి స్తోత్ర, యూదులలో అనేకులు.
అతనిని బట్టి యూదులలో అనేకులు
ఒకప్పుడైతే యేసయ్యను బట్టి, యేసయ్య చేసిన అద్భుతాలను బట్టి ఆయనను అంగీకరించారు, నమ్ముకున్నారు. ఇప్పుడు అలాగ కాదు, లాజరును బట్టి, లాజరు జీవితంలో జరిగిన మెరేకిలను బట్టి వాళ్ళు ఏమంటున్నారంటే, యేసునందు విశ్వాసముంచి, లాజరును బట్టి విశ్వాసం ఉంచారండి. బా, ఈ విషయము చాలా ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఎందుకు? ఏ ఇంతవరకు యేసు చేసిన అద్భుతాలను బట్టి దైవ కుమారుడని ఆయన్ని స్తుతించారే, ఆరాధించారే, ఘనపరిచారే. ఇప్పుడు లాజర్ హీరో అయ్యాడా అంటే అవును, లాజరును బట్టి అనేకులు. ఇక్కడ ఒక సంఖ్య లేదు మనకి తీయొద్దు, కానీ అపోస్తలుల గారి మొదటి అధ్యాయంలో పదకొండు మంది ఉంటారు. ముందు పన్నెండు వాడిని మత్తీని ఎన్నుకుంటారు. ఈ పన్నెండు మంది ఎంతమంది అయ్యారు మేడగదిలో? నూట ఇరవై మంది. ఈ నూట ఇరవై మంది పెంతెకోస్తు పండుగ రోజు ఎంతమంది అయ్యారు? మూడు వేల నూట ఇరవై మంది. దేని స్తోత్రం చెల్లించండి, హల్లెలూయా. దేవుడు సంఖ్యలను వ్రాయించాడు. ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలు పెట్టినప్పుడు ఐదు వేల మంది అని రాయించాడు, ఏడు వేల మంది అని రాయించాడు. ప్రతిదానికి లెక్క ఉంది. ఇక్కడ మాత్రము అనేకులు అనే పదాన్ని ఉపయోగించాడు. చాలా మంది, ఒకరిద్దరు కాదు, చాలా మంది యేసునందు విశ్వాసముంచిరి. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, తమ వారిని విడిచి. ఈ మాట చాలా జాగ్రత్తగా నోటీస్ చేయాలి. తమ వారిని విడిచి, తమ వారు అడ్డుగా ఉన్నారు యేసును నమ్ముకోవాలంటే, యేసును అంగీకరించాలంటే తమ వారు ఆటంకంగా ఉన్నారు. ఎరా మన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడుతున్నాడు, నువ్వు యేసును, మీరు యేసును నమ్ముకుంటే మేము వెలివేస్తాము. అంతకుముందు యూదులు నిర్ణయం తీసుకున్నారు. ఏడు అధ్యాయంలో చూస్తాం మనం. యేసును నమ్ముకుంటే వారిని వెలివేయదమని యూదులు అంతకు ముందు వారికి చెప్పి ఉండిరి అని యోహాను సువార్త పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయంలో ఉంటారు, ఆయన సిలువ వేసే ముందు. కాబట్టి యూదులకి వ్యతిరేకంగా ఎవరు సాక్ష్యం చెప్పడానికి చెప్పలేదు, నిరాకరించారు. ఇక్కడ తమ వారిని విడిచిపెడితే వారి ఆస్తిలో వాటా రాదు, ఉండడానికి గృహము రాదు, ప్రాపర్టీని కోల్పోవాలి. తమ వారిని విడిచిపెడతామంటే చిన్న విషయం కాదు. బంధుప్రీతి ఉండదు, ఇంకా బంధువులు ఎవరు వీళ్ళతో కలిసి ఉండరు. ఎందుకంటే వీళ్ళు వెలివేయబడిన వారితో సమానము. అయినప్పటికీ చూడండి, అనేకులు యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి. యేసునందు విశ్వాసముంచిరి, యేసును నమ్ముకునిరి. ఒక లాజరును బట్టి, ఒక లాజరును బట్టి అనేకులు యేసు వైపుకు త్రిప్పబడ్డారు. దేవునికి స్తోత్ర. యేసు వైపుకు మార్చబడ్డారు. దేవునికి స్తోత్ర. మనలను బట్టి ఎంతమంది మార్పు చెందుతూ ఉన్నారు? మనలను బట్టి ఎంతమంది యేసయ్య దగ్గరికి వస్తూ ఉన్నారు? ఒక ప్రశ్న వేసుకోవాలి. చాలా మంది అనుకుంటారు, మా దైవజనుడు సంఘాన్ని ఇంప్రూవ్ చేయట్లేదు, జనాన్ని పెంచట్లేదు, ఎవరిని తీసుకురావట్లేదు అని చాలా మంది అనుకుంటారు ప్రభునందు ప్రియులారా. కానీ గొర్రెలు పెడతాయంటే పిల్లల్ని కాపరి పెట్టడు. కాపరి బాధ్యత ఏంటంటే ఆహారం పెట్టడం, వాటిని కాయటం కాపరి భారము బాధ్యత. పిల్లల్ని గొర్రెలు పెడతాయి. కాబట్టి విశ్వాసులు అనేకులను దేవుని సన్నిధికి నడిపించాలి. దైవజనుడే నడిపిస్తాడని కాదు. కొన్ని కొన్ని సంఘాలు ఉన్నాయంటే సరైన ప్రసంగం ఉండదు, వాళ్ళ విశ్వాసులు మాత్రము మా పాస్టర్ గారి గురించి మీకు తెలుసా, మా పాస్టర్ గారు ఎలాంటి వాక్యం చెప్తారో తెలుసా, మా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఇలా జరుగుద్ది అలా జరుగుద్ది అని చెప్పి చాలా మంది అనేకులను సంఘానికి నడిపిస్తూ ఉంటారు. ఆయన సరిగా ప్రసంగం చేయవచ్చు, చేయకపోవచ్చు, కానీ ప్రభు వైపుకు మళ్ళించడానికి ఏదో ఒక ప్రణాళిక, ఏ విధము చేతనైనను అనేకులు ప్రభు వద్దకు వచ్చుటకు యూదులలో యూదుడుగాను, గ్రీసు దేశస్థులలో గ్రీసు దేశస్థుడుగాను, అన్యజనులలో అన్యజనుడుగాను నేను ఉంటున్నాను అంటున్నాడు పౌలు గారు. నేను ప్రవర్తిస్తున్నాను అంటున్నాడు. ఎలాగైతేనే ప్రభువు దగ్గరికి రావాలి, ప్రభువుని తెలుసుకోవాలి అనేటటువంటి తపన అపోస్తులైనటువంటి పౌలు గారు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు నేను ప్రశ్న వేస్తూ ఉన్నాను. మనలను బట్టి, మన కుటుంబాన్ని బట్టి, మన విశ్వాసమును చూచి ఎవరైనా ప్రభు వైపుకు ఆకర్షింపబడుతూ ఉన్నారా, వస్తూ ఉన్నారా? ప్రభువు మనలను ప్రేమించేవాడుగా ఉన్నాడా? ప్రభువుని మనము చేర్చుకునే వారముగా ఉన్నామా? ప్రభువుకు మనము ఆతిథ్యం ఇచ్చేవారముగా ఉన్నామా? అలా ఉంటే మన కుటుంబాల్లో కార్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతాలు జరుగుతాయి.
మనము మన గృహాలకు ప్రభువు రావడానికి మనం ఇష్ట ఆయన ఇష్టపడేలాగా మనం ప్రవర్తించాలి. ఆమె ఒక మాట అంటాది, నీవిక్కడ ఉన్న ఎడల నా సహోదరుడు చావకుండును. నువ్వు లేపబట్టే కదా ప్రభు చనిపోయాడు, నువ్వు ఇక్కడ ఉంటే చనిపోబోదుడు కదా అంటే ఆయన అంటాడు, ఇప్పుడైతే ఏమైందమ్మా, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా? ఏమంటున్నాడు? నీవు నమ్మితే చాలు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇది సాధ్యం అది సాధ్యమని కాదు. మనం అవును అనుకుంటాం, మీది చూస్తూ ఉంటాం, ఎవరో బెల్లంపల్లి ప్రవీణ్ గారు అద్భుతాలు చేస్తారు, లేకపోతే సతీష్ గారు సతీష్ కుమార్ గారు అద్భుతాలు చేస్తారని మీది చూస్తూ ఉంటారు. బలమైన విశ్వాసం ఉంటే మనము ఎన్నిక లేని వారమైనప్పటికీ మనము ప్రార్థనలు చేసినా అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. పౌలు ఏమంటాడు? కేఫా, పౌలు ఎవడు, కేఫా ఎవరు? పరిచారకులే కదా. పౌలు నాటెను, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుని స్తోత్రం. పౌలు నాటాడంట, అపోలో నీళ్లు పోసాడంట, దేవుడు వృద్ధినిచ్చాడంట. నాటువాని అందైనను నీళ్లు పోయి రతన్ రాజు లేకపోతే దానియేలు గారి అందైనను ఏమీ లేదు, కార్యసిద్ధి కలుగజేయు దేవుని వలనే. దేవునికి స్తోత్రం. మేము చేశామని భక్తులు ఎక్కడా కూడా చెప్పుకోలేదు బైబిల్లో. యేసు నామమున నీకు స్వస్థత కలుగునుగాక అని స్వస్థపరిచారు, బాగు చేశారు తప్ప. ఇప్పుడు దైవజనులు ఏమంటున్నారంటే, నేను చేస్తున్నాను, రండి మీ దుఃఖ దినములు సమాప్తమగును. ఇలాగ కొంత కొంత దైవజనులు వారిని గొప్ప చేసుకుంటూ ఉన్నారు. పౌలు ఇకోనియాకు లుస్త్రాకు వెళ్ళారు. పౌలు సీల లుస్త్రాలో బలహీన పాదములు కలిగిన వాడున్నాడు. నజరేయుడైన యేసు నామమున ఆజ్ఞాపిస్తున్నాను, ఆ నువ్వు లేచి నిలవబడన్నాడు. అతడు లేచి నిలబడి గంతులు వేస్తూ ఉన్నప్పుడు ఆ ఊరి వారందరికీ రెండు దేవతలు ఉన్నాయంట.
అపోస్తల కార్యం పద్నాలుగు అధ్యాయంలో ఉంటుంది. రెండు దేవతలు ఉన్నాయంట. లుకోనియా లుకయోనియా భాషలో ఆ దేవతలకి ఏం పేర్లు అంటే, ఆ అమ్మా తీసారా? ఆ పౌలుకు ఆ దుపతి అనియు వృక్ష ప్రసంగికుడైనందున అతనికి హెర్మే అనియు. దేవుని స్తోత్రం చెల్లించండి. పౌలు బర్నబాల పేర్లే మార్చేశారు. వీళ్ళే ఇక్కడ నుంచి మా దేవతలు, వీళ్ళే మా దేవుళ్ళు. పూజారి యొక్క ఎడ్లను పట్టుకొచ్చేశారు బలర్పించేయడానికి. మీరే మా దేవుళ్ళు అన్నప్పుడు, అయ్యలారా మీరెందుకు ఇలాగు చేయుచున్నారు, మేము కూడా ఆ చూసారా? అదే వేరే సేవకులు ఎవరైనా అయి ఉంటే నా ద్వారా చేశాడు, నా వలన చేశాడు, నేనే చేశాను, నేను లేకపోతే జరగదనేవాడేమో. మేము మీలాంటి మనుషులమే. అక్కడ ప్రకటన గ్రంథంలో ఈయన పాదాభివందనం చేయబోతే దేవదూత అన్నాడు, మేము కూడా మీలాంటి వారు, ఆ దేవునికే నువ్వు నమస్కరించాలి తప్ప నాకు నీవు నమస్కరించవద్దు. ఇక్కడ ప్రభునందు ప్రియులారా, వారు ఘనపరచబడలేదు. ఆ కడక ఏమైందంటే పద్దెనిమిదో వచనములో వారికి చెప్పి సువార్త ప్రకటించారండి. సువార్త ఆకాశమును భూమిని సముద్రములు వాటి నుండి సమస్తమును సృజించిన దేవుని వైపు మీరు తిరగాలి, వ్యర్థమైన విగ్రహాల వైపు మీరు మనసుంచొద్దని చెప్పి బలర్పింపకుండా సమూహములను ఆపుట బహు ప్రయాసమైన పద్దెనిమిదో వచనములు. చూసారా ప్రభునందు ప్రియులారా? కాబట్టి దైవజనులు, దేవుని ప్రతినిధులు ప్రార్థన చేస్తారు, అడుగుతారు, ఎవరెవరి వలనో అని కాదు, కానీ దేవుడు ప్రేమిస్తే తన ప్రయాణాన్ని వెనక్కి తిప్పుకున్నాడు. శిష్యులు అంటున్నారు, ఎంత దూరం వచ్చాం, ఇంకా మనం ముందుకు వెళ్ళాలి, వెనక్కి వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది అని చెప్పి యేసు ప్రభు వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన అంటున్నాడు, కుదరదు, వెళ్ళాలి. ఎందుకంటే లాజరు లాజరు కుటుంబము నన్ను ప్రేమించారు. అవును ప్రభునందు ప్రియులారా, మరి ఈరోజు మనం ఆయన్ని ప్రేమించే వారముగా ఉంటే మన కుటుంబాన్ని కూడా దేవుడు ప్రేమిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.